అందరికీ నమస్కారం. Nakshatra vicharana ఛానల్ కి స్వాగతం. kumbha rasi వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం.
ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
మీ మీద ఒక స్త్రీ చెడు దృష్టి ఉంది. లోకంలో చెడు దృష్టి అనేది ఒక రాజుని కూడా బిచ్చగాడు చేయగల శక్తి గలది. మీ సంపద మీద ఆ స్త్రీ ఏడుస్తుంది. మీరు జాగ్రత్తగా ఉండండి. ఆ స్త్రీ ఏడుపు వల్ల మీకు నరదృష్టి, ఈర్ష్య, అసూయ అనేవి తగలకుండా ఉండాలంటే మీరు పరిహారము చేయాల్సి ఉంటుంది. ఈ పరిహారం కొరకు మీరు చక్కగా ఒక మట్టి పాత్రను తీసుకొని మట్టి పాత్రలో నిండుగా పెద్ద ఉప్పును వేసుకొని దాని మీద 4 గరుడ ముక్కు కాయలు వేసి దానిని ఆ మట్టి పాత్రను ఇంట్లో పూజా గదిలో నైరుతి మూలానైనా ఈశాన్య మూలానైనా పెట్టండి. ఈ విధంగా చేయటం వల్ల మీ ఇంట్లో నుంచి నెగిటివ్ ఎనర్జీ తొలగిపోతుంది. మీకు ఏ విధమైనటువంటి హాని అనేది దరిచేరదు. మిత్రులతో విరోధం ఏర్పడకుండా జాగ్రత్త పడండి. అకాల భోజనం వల్ల అనారోగ్య బాధలను అనుభవిస్తారు. ఆకస్మిక కలహాలకు అవకాశం ఉంటుంది. చెడు సహవాసానికి దూరంగా ఉండటానికి ప్రయత్నించండి. ఆకస్మిక ధన నష్టం పట్ల జాగ్రత్త అవసరం. కొన్ని ముఖ్యమైన కార్యక్రమాలు వాయిదా వేసుకోవాల్సి వస్తుంది. స్వల్ప అనారోగ్య బాధలు ఉంటాయి. వృధా ప్రయాణాలు ఎక్కువగా చేసే అవకాశాలు ఉన్నాయి. స్థానచలన సూచనలు కనిపిస్తున్నాయి. సన్నిహితులతో విరోధం ఏర్పడకుండా ఉండటం మంచిది. చెడును కోరే వారికి దూరంగా ఉండటం మంచిది. ఆకస్మిక భయం, ఆందోళన ఆవాహిస్తాయి. శారీరకంగా బలహీనత ఏర్పడుతుంది. వ్యవసాయ రంగంలోని వారికి లాభదాయకంగా ఉంటుంది. తొందరపాటు వల్ల ప్రయత్న కార్యాలు చెడిపోతాయి. ప్రయత్న కార్యాలకు ఆటంకాలు కూడా ఎదురవుతాయి. బంధుమిత్రులతో మీరు ఈరోజు కోపంగా ప్రవర్తించకండి, లేకపోతే మీకు నష్టం చేకూరుతుంది. ఆకస్మిక కలహాలు కూడా జరుగుతాయి. ధన నష్టాన్ని అధిగమించడానికి రుణ ప్రయత్నం చేయవలసి వస్తుంది. కుటుంబ విషయాల్లో మార్పులు కూడా ఉంటాయి. సంతోషంగా కాలం గడుపుతారు. శుభవార్తలు వింటారు. కుటుంబ పరిస్థితి సంతృప్తికరంగా ఉంటుంది. తోటి వారి ప్రశంసలు అందుకుంటారు. విందులు వినోదాల్లో పాల్గొనే అవకాశం ఉంది. ఆర్థికంగా బలపడతారు. స్త్రీలు మనోల్లాసాన్ని పొందుతారు. వృత్తిరీత్యా ఇబ్బందులను అధిగమిస్తారు. మానసిక ఆందోళనతో కాలం గడపవలసి వస్తుంది. స్త్రీలు చేసే వ్యవహారాల్లో సమస్యలు ఎదురవుతాయి. ఆకస్మిక ధన నష్టం ఏర్పడే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. రహస్య శత్రువుల పట్ల జాగ్రత్తగా ఉండటం మంచిది. ఏ విషయంలోనూ నిరుత్సాహం పనికిరాదు. కుటుంబ పరిస్థితులు సంతృప్తికరంగా మారుతాయి. ఆరోగ్యం గురించి శ్రద్ధ వహించాలి. ఆర్థిక ఇబ్బందులతో సతమతమవుతున్నారు. నూతన కార్యాలు ప్రారంభించకుండా ఉండటం మంచిది. ఆత్మీయుల సహకారాలకై సమయం వెచ్చించాల్సి వస్తుంది. ముఖ్యమైన వ్యక్తుల్ని కలుస్తారు. ఆకస్మిక భయాందోళన దూరం చేసుకోండి. రుణ ప్రయత్నాలు ఆలస్యంగా ఫలిస్తాయి. కుటుంబంలో మనశ్శాంతి లోపిస్తుంది. బంధుమిత్రులతో వైరం ఏర్పడకుండా జాగ్రత్త వహించటం మంచిది. రహస్య శత్రు బాధలు ఉండే అవకాశం ఉంది. శుభకార్య ప్రయత్నాలు సులభంగా నెరవేర్చుకుంటారు. శుభవార్తలు వింటారు. బంధుమిత్రులతో కలిసి విందులు వినోదాల్లో పాల్గొంటారు. ఆకస్మిక ధన లాభాన్ని పొందగలుగుతారు. లక్కీ సంఖ్య 77. లక్కీ కలర్ అయితే ఆలివ్.
ఇంకా నేటి పరిహారం చూసినట్లయితే ఈ రోజు మీరు పరిహారం కొరకు రావి ఆకును తీసుకొని రావి ఆకు మీద గంధంతో రావి ఆకు పుల్లతోటి పైన శ్రీం కింద హ్రీం అని రాసి ఫోల్డ్ చేసి దారంతో కట్టేసి 5 పసుపు కొమ్మలను ఈ రావి ఆకును ఫోల్డ్ చేసినటువంటి రావి ఆకును ఒక ఎర్రటి బట్టలో చుట్టి మూట కట్టి పూజా మందిరంలో ఈశాన్య భాగంలో కానీ నైరుతి భాగంలో కానీ పెట్టండి. ఈ విధంగా పరిహారం చేయటం వల్ల మీకు అంతా శుభమే కలుగుతుంది.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.